ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు భువన. భువన గారి వయసు వచ్చేసి థర్టీ సెవెన్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. భువన గారు మెదక్లో ఉంటారంట. భువన గారు ఓన్గా బ్యూటీ పార్లర్ నడిపిస్తున్నాను అని చెప్పారు. తనకు పెళ్ళి సంవత్సరం కాకముందే తన హస్బెండ్ చనిపోయారంట. అప్పటి నుండి ఒంటరిగా ఏ తోడు లేకుండా ఉండాలంటే చాలా కష్టంగా ఉందని చెప్పారు. తనకి జీవితకాలం తోడుండి తనను ప్రేమించి తనను అర్థం చేసుకునే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. ప్రతిరోజు మ్యా ప్రతిరోజు మా matrimony వీడియోలు చూస్తూ ఉండేవారని చెప్పారు. అందుకే తనకు జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మాకు మెయిల్ చేశారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నాము. భువన గారికి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని చెప్తున్నారండి. తనకి సొంతగా రెండు ఇల్లులు, ఒక హోటల్ కూడా ఉందని చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయండి.